హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. పిల్లల లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఎగ్తో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. చాలా బాగుండిద్దండి. హెల్త్కి హెల్త్ ప్లస్ టేస్ట్కి టేస్ట్ అనమాట. చాలా బాగుండిద్ది. ఇలా ఎప్పుడైనా చేయకపోతే కనుక ఈ ప్రాసెస్లో ఒకసారి చేసేయండి. ఈ స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు చూసేయండి, ఓకేనా? ఫస్ట్ బాండి పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మీకు ఎన్ని ఎగ్స్ అంటే అన్ని ఎగ్స్. ఫస్ట్ ఆయిల్ బాయిల్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ కొట్టుకుని వేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్లో ఏమి వేయొద్దండి, ఒట్టి ఎగ్స్ అనమాట. ఫస్ట్ ఎగ్ని నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను, ఓకేనా? ఇదిగోండి, ఫోర్ ఎగ్స్ వేసేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూను మీ రుచి తగ్గట్టు స్పూను స్పూన్ అండ్ హాఫ్ కారం అనమాట. ఇవి వేసేసుకుని ఫస్ట్ మనం వీటిని కలుపుకోవాలండి. ఇది మంచిగా వేగేంత వరకు వేపుకోవాలన్నమాట ఫస్ట్. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ ఎగ్ని మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని పక్కకు తీసుకోవాలన్నమాట. ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు ఆయిల్ వేసుకోవాలండి. ఇదే బాండీలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ క్యారెట్, ఇవి నేను ఆనియన్స్ టూ తీసుకున్నానండి, క్యారెట్ త్రీ తీసుకున్నా. క్యారెట్ని ఈ విధంగా తురుముకోవద్దండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం లావుగానే కట్ చేసుకోవాలన్నమాట. ఇవి మరీ డీప్ ఫ్రై చేసుకోవద్దండి, జస్ట్ వేగితే సరిపోతుంది అన్నమాట. ఆయిల్లో ఇవి మంచిగా, నేను ఇంకా జీలకర్ర అవే వేయలేదండి. ఈ విధంగా వేపుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి.
ఇవి వేసాక నేను ఒక రెండు ఉన్న కలిపి ఉన్నాయి ధనియాలు జీలకర్ర ఉన్నాయి కలిపి ఉన్నాయి, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఆ ఫ్లేవర్స్ అనేవి వీటికి పట్టాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇగోండి, ఇవి లైట్గా వేగాక కొంచెం ఇట్లా ఇట్లా అనుకుని మధ్యలో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంతవరకు కలుపుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఫ్రెష్ది అయితే చాలా టేస్ట్ బాగుండిద్ది. ఇలా కరివేపాకు డైరెక్ట్ తినకపోతే కనుక మనం వీటిని కరివేపాకుని పొడైనా చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, మీ రుచి తగ్గట్టు కారం వేసుకోండి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుని ఆనియన్స్ ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోయిద్ది అనమాట. ఈ టైంలో మనం ఉడకబెట్టుకున్న అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నం వేసేసుకోవటమే. మీ ఇష్టం అండి, అన్నం మీ ఇంట్లో ఉన్న పీపుల్ని బట్టి మీరు వేసుకోండి. అన్నం వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలండి. ఓకేనా? ఈ టైంలో కనుక మీకు ఉప్పు కారం సరిపోతే వేసుకోండి. నాకైతే సరిపోయినాయి. ఈ టైంలోనే ఇంకా మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ ఫ్రైని యాడ్ చేసేసుకుందాం. వేసుకుని మొత్తం ఈ విధంగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఈ విధంగా కలుపుకొని, చాలా సింపుల్ రెసిపీ అండి. క్యారెట్ కూడా మంచిగా మగ్గుతుంది అనమాట.
ఈ టైంలోనే మనం ఇదిగోండి చాట్ మసాలా ఒక పావు స్పూన్ పావు స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా అనమాట. ఈ రెండు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుండిద్ది అనమాట. అప్పటికప్పుడు తినటానికి చాలా బాగుండిద్ది. చూసారు కదండి, మన ఎగ్ క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడమే అనమాట. ఉప్పు కారాలన్నీ ఈ కొలతలతో మంచిగా సరిపోయినాయండి. ఓకేనా? మీరు కూడా ఇలానే చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. దించేసుకోవడమే. ఇంక స్టవ్ బంద్ చేస్తున్నాను. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ క్యారెట్ క్యారెట్ రైస్ చాలా బాగుంటుందండి. ఇలానే మీరు కూడా చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.